ఈ ఎండలకైతే బయటికి రాలేకపోతున్నాం. ఈ తాతగారు అయితే మధ్యాహ్నం పన్నెండింటికి ఉప్పు అమ్ముతున్నాడండి. ఇంత ఎండలో ఎలా తిరుగుతున్నావు తాత అంటే పొద్దునుండి బోని ఏం అవ్వలేదమ్మా అన్నాడండి. పొద్దునుండి ఏమైనా తిన్నావా తాత అంటే ఏం తినలేదన్నాడు. పక్కన హోటల్ నుంచి టిఫిన్ తీసుకొచ్చి టిఫిన్ అయితే ఇచ్చాను. టిఫిన్ తినే తాత అంటే పక్కన ఒక చెట్టు ఉందండి, ఆ చెట్టు కిందకి వెళ్ళి తింటానన్నాడు. తాత ఈ ఉప్పు అమ్మితే ఎంత వస్తుందంటే నూట యాభై రూపాయలు వస్తుందమ్మా అన్నాడు. ఏ ఊరు తాత మీది అంటే పక్కన కరగ్రహారం అంటండి. తాతయ్య అనుకుంటున్నాడండి నేను ఉప్పు కొనుక్కుంటానేమో అందుకుని ఆపానేమో అనుకుంటున్నాడండి. ఈ తాతగారు ఇతరులపై ఆధారపడకుండా రిక్షా తొక్కుకుంటూ ఈయనేనండి నిజమైన హీరో. కొంత మనీ అయితే ఆయనకి ఇచ్చాను. ఆయన చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. ఉప్పు తీసుకోలేదు డబ్బులు ఎందుకు ఇస్తున్నావు అనుకున్నాడు తాత. ఏదో నా వంతు ఉడత సహాయం చేస్తున్నా తాత అని చెప్పా.
ఆ దుర్గమ్మ తల్లి దయ.
వెళ్తూ వెళ్తూ మనకి హాయ్ చెప్తున్నాడు చూడండి.